Basara IIIT admission notification release. Basara IIIT Rajiv Gandhi University of Knowledge టెక్నాలజీస్లో 2024-25 విద్యా సంవత్సరానికి గాను ఆరేండ్ల ఇంజనీరింగ్ కోర్సుల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జూన్ 1 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరిస్తారు. ఆర్జీయూకేటీలో అడ్మిషన్స్ కొరకు జూన్ 22 వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. పిహెచ్, సిఏపి, ఎన్సిసి, స్పోర్ట్స్ తదితర స్పెషల్ కేటగిరీకి చెందిన అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తు ప్రింట్స్ను పోస్టు ద్వారా పంపించాలి. అందుకు జూన్ 29 వరకు అవకాశం ఉంది. జూలై 3న ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టును రిలీజ్ చేస్తారు. సెలెక్ట్ అయిన విద్యార్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జూలై 8, 9, 10వ తేదీల్లో నిర్వహిస్తారు. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా 1500 సీట్లను భర్తీ చేస్తారు. జూన్ 1 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమవుతుంది. దరఖాస్తు ఫీజు ఓసీ, బీసీ విద్యార్థులకు 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 400 రూపాయలు, గ్లోబల్ సీట్లకు ఇతర రాష్ట్రాలకు చెందిన విద్యార్థులకు 1500 రూపాయలు ఉంటుంది. ఎస్ఆర్ఏ ఇంటర్నేషనల్ కోటాలో దరఖాస్తు చేసుకునే విద్యార్థులకు $100 ఫీజు ఉంటుంది. 10th GPA ఆధారంగానే సీట్లు కేటాయిస్తారు. 10వ తరగతిలో వచ్చిన జీపీఏ ఆధారంగానే విద్యార్థులకు సీట్లను అలాట్ చేస్తారు. ఆర్టికల్ 371D ప్రకారం ఈ సంవత్సరం కూడా 85% సీట్లు లోకల్ కింద తెలంగాణకు, మిగిలిన 15% సీట్లకు ఓపెన్ కేటగిరీలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు పోటీ పడొచ్చు. నాన్ రెసిడెన్షియల్ సర్కారు విద్యా సంస్థల్లో చదివిన స్టూడెంట్లకు జీపీఏతో పాటు అదనంగా 0.4 స్కోర్ను యాడ్ చేస్తారు. ఒకే రకమైన గ్రేడ్ వస్తే మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ తదితర సబ్జెక్టుల్లోని గ్రేడ్లను ప్రామాణికంగా తీసుకొని సీట్లను అలాట్ చేస్తారు. ఆర్జీయూకేటీ వీసీ ప్రొఫెసర్ వెంకట్రమణ ఈ వివరాలను వివరించారు. మరిన్ని వివరాలకు admissions@rgukt.ac.in లేదా www.rgukt.ac.in అధికారిక వెబ్సైట్లో సంప్రదించండి.